నూట యాభై ఖాయం చేసుకో, అంతకన్నా ఎక్కువ నా వల్ల కాదు.
రే కొండయ్య, ఆ బాబు.
కుదరదయ్యా, కుదరదు. రెండు వందలన్నా లేని గిట్టదు.
రే రే ఏంట్రా నువ్వు చేస్తావున్న పని? సీమాలక్ష్మి లాంటి గోవు తల్లిని కటికోడికి అమ్మేస్తావా?
తాలే ఊరుకోవయ్యా, ఇది ఒట్టిపోయిన గొడ్డు, కటికోడు కమ్ముకోక ఏం చేసుకోమంటావు?
రే తప్పురా, ఇది ఇప్పుడు ఒట్టిపోయి ఉండొచ్చురా. కొన్నేళ్లుగా నీకు పాలిచ్చిన తల్లిరా. కూడెట్టాల్సి వస్తాని వయసు అయిపోయిన తల్లిని ఇంట్లోంచి తరిమేయడం ఎంత పాపమో, దీన్ని అమ్మేయడం కూడా అంతే పాపం రా. నా మాట ఏంట్రా, ఇంటికి తోలుకెళ్ళి.
ఎందుకు గడ్డిదండగా? పనికి మాలిన గొడ్డు ఇంట్లో పెట్టుకుని పూజించేంత గొప్ప గుణం మాకు లేదు. నీకుంటే ఆ డబ్బు నువ్వే ఇచ్చి తొలుగుపో. దండాలు పేషెంట్ బాబు గారు.
నమస్కారం.
నమస్కారం బాబు.
నమస్కారం. అతనికంటే ఓ యాభై ఎక్కువ ఇస్తాను, ఆవును నాకివ్వు.
సంతోషంగా తోలికండి బాబు.
ఆవును మా పశువుల కొట్టానికి తోలించు.
అటగే బాబు.
మీలాంటి మంచి మనసు ఉన్నవాడని ఆ దేవుడు ఎప్పుడూ చల్లగా చూస్తాడు. అవును బాబు, తమరేంటి ఇలా వచ్చారు?
మీకోసం వచ్చాను సత్తయ్య గారు. ఓ నాలుగు మంచి పాడి గేదెలు కావాలి.
అలాగే కొందాం. కాకపోతే బాబు ఇవాళ సంతకి మంచి గేదెలు ఏం రాలేదు. ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి. పక్క ఊళ్ళోని చూసి ఓ వారం రోజులు తిరగకుండా మంచి గేదెల్ని బేరం చేసి తోలిపెట్టే బాధ్యత నాది. ఏమంటారు?
మీరింత చెప్పాక ఇంకేమంటాను, అలాగే కానివ్వండి.
రే పులిరాజు, రెండు ఐస్ కడ్డీలు తొందరగా బాబు. సెకండ్.
అవే నాకొద్దండి.
సాదా సీదా ఐస్ కాదు బాబు, సేమియా ఐస్ కడ్డీ. మా గొప్ప రుచిగా ఉంటది. నోట్లో పెట్టుకున్నారంటే సర్రని కరిగిపోద్ది, పుల్ల కూడా ఇడిచిపెట్టి బుద్ధి కాదు. సెకండ్ బాబు, సెకండ్ సెకండ్ బాబు. ఈ ఐస్ గడ్డ చీకుతూ ఆ రంగుల రాట్నం మీద ఎక్కి తిరిగేవంటే మా గుమ్ముగా ఉంటది. రండి బాబు ఎక్కుదా.
నేను రాను, మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటా.
మీరు ఎక్కడే ఉంటారా?
ఇక్కడే ఉంటా.
రా బాబు. రే కొండయ్య, ఇందాక అర్ధ రూపాయి ఇచ్చాను, పది చుట్లు చుట్టు, ఇంకా పది చుట్లు బాకీ. చెప్పు చూడు బాబు. సేకండ్ బాబు, కరిగిపోతుంది బాబు. బాబు రండి బాబు, తమరు కూడా ఎక్కడ భూప్రపంచం తిరిగిపోతున్నట్టుగా ఉంది. రండి బాబు, ఓ గుర్రం ఎక్కండి.
మీరు గట్టిగా పట్టుకోండి.
అమ్మా, నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యానమ్మా.
పోన్లేమ్మా, మీ మావయ్య కష్టపడి చదివించినందుకు వాడు పరువు నిలబెట్టావు.
చాలే ఊరుకోవే, ఆడేదో పరాయాడైనట్టు పరువు గిరువు అంటావు.
ఏంటమ్మా ఏంటి హడావుడి చేస్తున్నా?
నేను పాస్ అయ్యాను నాన్నా.
నాకు తెలుసురా నానా, నువ్వు పాస్ అవుతావు నాకు ఎప్పుడో తెలుసు. ఎందుకంటే నువ్వు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడే నా తెలివితేటలన్నీ తైలంగా మార్చేసి దింపేశాను ఈ బుర్రలో.
అందుకేనేమో మీకు అసలు తెలివితేటలే లేకుండా పోయినాయి.
చీ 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 చా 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 ఛాన్స్ దొరికితే చాలు వదిలిపెట్టకదంటే అసలు నిన్ను.
అబ్బా, నీ బ్యాండ్ మేళం ఆపు నాన్నా. అమ్మా అమ్మా, నా ఫ్రెండ్స్ అందరూ టీచర్ ట్రైనింగ్ లో చేరుతున్నారు, నేను చేరుతానమ్మా.
నాకేం తెలుసే, మీ మావయ్యని అడుగు, వాడు ఒప్పుకుంటే వెళ్ళు.
వాడు ఒప్పుకునేదేమిటి?